Sir okay.
అందరికీ సాయిరాం. సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వెంపల్ నగర్లో సాయిబాబా భజన మండలి వారి సౌజన్యంతో సాయిబాబా జయంతి ఉత్సవాలు ఘనంగా జర జరపడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ఉన్నారో పేద ప్రజలకి నాలుగు వందల మంది జనాభాకు నలభై ఎనిమిది రకాల వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని, ఎందుకంటే బాబా గారి స్లోగన్ ఉంది, లవ్ ఆల్ సర్వ్ ఆల్, అంటే మానవ సేవే మాధవ సేవ అన్నట్టు ఆ యొక్క స్లోగన్ ఏదైతే ఉందో పుణికిపుచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి వెంపల్ నగర్లో ఉన్నటువంటి సాయిబాబా భజన మండలి భక్తులు కానీ వారి యొక్క శిష్యుల బృందం కానీ అందరూ కూడా ఎటువంటి ఇది లేకుండా చక్కగా ఆనందదాయకంతో బాబా యొక్క శతజయంతుల ఉత్సవం భాగంగా పేద ప్రజల యొక్క ఆకలి దాహార్తం తీస్తూ అందరికీ చక్కని వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా నన్ను భాగస్వామ్యం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. సాయిరాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సాయిరామ్ అండి. భగవాన్ బాబావారి వందవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెదగంట్యాడ సమితి వెంపలనగర్ భజన మండలి ఆధ్వర్యంలో నాలుగు వందల మంది నారాయణులకు అలాగే గిరిజనులు కలిపి ఈ సేవా కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఇందులో సుమారుగా నలభై ఎనిమిది వస్తువులు, అలాగే ఆరుగురికి కుట్టు మిషన్లు, అలాగే ఒక రిక్షా, అంటే వాళ్ళకి కూరగాయలు అమ్ముకోవడానికి ఒక రిక్షా కూడా ఇచ్చాము. అలాగే ముగ్గురు వికలాంగులకి కొంత ముగ్గురు కూడా కొంత అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఆదివారం ఇరవై మూ ఇరవై మూడో తారీఖుని అన్న సమారాధన కూడా ఉంది. ఇందులో ప్రతి వాళ్ళు కూడా పాలు పంచుకున్నారు. ప్రతి వాళ్ళు సహాయ సహకారాలతో ఇంత పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఏది కూడా ఒకరి వల్ల అవ్వదు. మా వెంపలనగర్ భజన మండలి, సేవా సమితి, అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మా మొత్తం సాయి బృందం అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు తోచినంతగా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం చేశాము. స్వామి ఆశీస్సుతో ముందు ముందు ఇంత ఇంకా కూడా మేము చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్వామివారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సాయిరామ్.
బాబా వారి దివ్య ఆశీస్సులతో శత జయంతి ఉత్సవంలో భాగంగా మనం వన్ వీక్ ముందు నుంచే జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మన విశాఖపట్నం సిపి గారు ముఖ్య అతిథిగా వచ్చి కార్యక్రమాన్ని చూసి వాళ్ళు కూడా ఇందులో వచ్చినందుకు ప్రత్యేకంగా స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, స్వామి ఏదైతే మొదట్లో స్టార్ట్ చేశారో అదే భాగంగా నారాయణ సేవ, మెడికల్ క్యాంపులు కానీ, లేకపోతే కుట్టు మిషన్లు, ఇవన్నీ ఏదైతే ప్రాజెక్ట్ అన్ని స్టార్ట్ చేస్తారో అందులో భాగంగా చిన్న దీంట్లో మనం కూడా చిన్న భాగస్వామ్యం చేసి మన శంకర సాయి సాయిరాం ద్వారా మన కార్యక్రమాలు చేస్తున్నాం ఇక్కడ. అందులో మీరు అందరూ వచ్చి గతంలో గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా మీరు కంటిన్యూ వస్తున్నారు, చూస్తున్నారు కూడా. ఇందులో ఇదే కార్యక్రమంతో ఇదే స్ఫూర్తితో ముందు ముందుకు నడిపించాలని స్వామిని వేడుకుంటున్నాం. సాయిరాం.